నమస్తే, welcome to VS NEWS వార్త సరళి న్యూస్. నా పేరు సుహానా. జగనన్న పుట్టినరోజు చిరు కానుక. ఈరోజు హిందూపురం నియోజకవర్గం డాక్టర్ సాయి ప్రసాద్ మెమోరియల్ ట్రస్ట్ వ్యవస్థాపకులు ఏపీ ఆగ్రోస్ చైర్మన్ నవీన్ నిశ్చల్ ఆధ్వర్యంలో జగనన్న పుట్టినరోజు వేడుకలు కేక్ కట్ చేసి లేపాక్షి చిలమత్తూరు మండలం 350 మంది విద్యార్థులకు కళాశాల బ్యాగులు నవీన్ నిశ్చల్ పంపిణీ చేయడం జరిగింది. నవీన్ నిశ్చల్ మాట్లాడుతూ అందులో భాగంగానే నాడు నేడు, అమ్మఒడి, జగన్ గోరుముద్ద, విద్యా కానుక ప్రతిష్టాత్మక పథకాల ద్వారా ప్రభుత్వ పాఠశాల కళాశాల నూతన భవనాలు నిర్మించడం, గోరుముద్ద ద్వారా మంచి పౌష్టికాహారం అందించడం, అమ్మఒడి ద్వారా ప్రతి విద్యార్థి తల్లుల ఖాతాలో ప్రతి సంవత్సరం 15,000 జమ చేయడం, విద్య కానుక ద్వారా ఉచిత పాఠ్య పుస్తకాలు, బెల్ట్, బ్యాగ్, షూ విద్యార్థులకు ఇస్తున్న ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి, ఏపీ అగ్రోస్ చైర్మన్ నవీన్ నిశ్చల్ అన్న ముందస్తు జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ప్రధాన ఉపాధ్యాయులు, కళాశాల సిబ్బంది, వైసీపీ నాయకులు, శ్రేణులు తదితరులు పాల్గొన్నారు.
తల్లిదండ్రుల యొక్క బాధను, కష్టాన్ని మీరు అర్థం చేసుకోలేనటువంటి పరిస్థితుల్లోకి వెళ్ళిపోయినారు. దయచేసి మీరందరూ కూడా నాకు తెలిసి ఇంటర్మీడియట్ విద్యార్థి విద్యార్థులే అని నేను అనుకుంటూ ఉన్నా. మీకు ఉజ్వల భవిష్యత్తు ఉంది. మీ భవిష్యత్తు మీ చేతిలోనే ఉంది. మీరు పొరపాటులో ఇక్కడ ఎక్కడైనా పొరపాటు చేసుకుంటే మీ జీవితం సంకనాకిపోయినట్టే.